Hi friends, welcome to Suresh sir classes. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి టాపిక్, నా లైబ్రరీలో కొత్తగా పుస్తకాలు వచ్చాయి. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్ 1, 2, 3 లాంటి వాళ్ళకు ఆల్రెడీ ఇవి ప్రీవియస్ క్వశ్చన్స్గా కూడా ఎగ్జామ్లో రావడం జరిగింది. సో త్వరలో మనకు group 1, group 3, group 2 exams జరగబోతున్నాయి. ఎవరైతే దానికి ప్రిపేర్ అవుతున్నారో Suresh sir classes యాప్లో కేవలం 25 రూపీస్కే TEST SERIES మీకు ఇవ్వడం జరిగింది. దాదాపు 200 ఎగ్జామ్స్ అందులో పెట్టాను. సో మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే గ్రూప్ 1, 2, 3కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ విషయం తెలియచేయండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ మనకు ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా అడిగింది. మనకు ఏం అడిగిండు? The fall and rise of Telangana అనే పుస్తకాన్ని రాసింది ఎవరన్నాడు. దీన్ని నేను తెలుగులో ఇంతకుముందు చూపించాను, పడి లేచిన తెలంగాణ అని. సో యాక్చువల్ ఇది ఇంగ్లీష్లో రాసినటువంటి పుస్తకం. మనకి ఎగ్జామ్లో ఏమడిగిండు? The fall and rise of Telangana అనే పుస్తకాన్ని రాసింది ఎవరు? Gautam Pingle. Gautam Pingle administrative staff college of India హైదరాబాద్లో ఇతను డీన్గా పనిచేసినటువంటి వ్యక్తి. మన గత పోటీ పరీక్షలో గ్రూప్ 2లో ఎగ్జామ్లో అడిగిండు. ఏమడిగిండు? Administrative staff college of India, administrative staff college of India ఏ భవనంలో ఉందన్నాడు? బెల్లా విస్టా అనే భవనంలో ఉంది. బెల్లా విస్టా అనే పదానికి అర్థం ఏంటంటాడు? Beautiful view. So the fall and rise of Telangana అనే పుస్తకాన్ని రాసింది గౌతమ్ పింగ్లే. ఇది గత పోటీ పరీక్షలు మనకు 2 మార్క్స్ వచ్చాయి. ఇతను అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్లో రీసెర్చ్ డీన్గా పనిచేయడం జరిగింది. నెక్స్ట్, ఇదే ఎగ్జామ్లో మనకు వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, జ్ఞాపకాలు అనేది ఎవరి రచన అన్నాడు. ఫారెస్ట్ ఎగ్జామ్లో వచ్చింది. ఏ ఎగ్జామ్లో? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్లో మనకు అడిగింది. ఏమడిగిండు? జ్ఞాపకాలు అనే రచన ఎవరిదన్న? జ్ఞాపకాలు అనే రచన ఎవరిదంటే గొడిశాల జయరాజ్, మహబూబాబాద్ జిల్లాకు చెందినటువంటి ప్రముఖ తెలంగాణ ఉద్యమకారుడు, కవి, రచయిత, గాయకుడు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రకృతి కవిగా పేరు పొందినటువంటి వ్యక్తి గొడిశాల జయరాజ్. ఈ గొడిశాల జయరాజ్ యొక్క ఇమేజెస్, తర్వాత తను రాసినటువంటి కవితలన్నీ మనకున్నాయి. సో గొడిశాల జయరాజ్ యొక్క తల్లిదండ్రులు, సో వాళ్ళ యొక్క సహధర్మచారిణి. సో ఈ పుస్తకం పైన మనకు ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చింది, జ్ఞాపకాలు ఎవరి రచనలు? ప్రకృతి కవి అయినటువంటి గొడిశాల జయరాజ్. ప్రకృతి కవి అనే బిరుదు ఎందుకు వచ్చింది? ఇతను రాసిన పాట బాగా ఫేమస్ అయింది. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోయే వానమ్మ.
సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు అనే పాటను రాసింది జయరాజే, మహబూబాబాద్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఇదే జయరాజ్ రాసిన ఫేమస్ పాట నక్సలైట్ల పైన వచ్చింది, అంబేద్కర్ పైన వచ్చింది. జాగోరే జాగో అంబేద్కర్ జగజ్జన నేత అంబేద్కర్ అనే పాట. అదేవిధంగా నక్సలైట్ ఉద్యమం పైన ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు అనే పాట రాసింది కూడా ఎవరంటే గొడిశాల జయరాజ్. ఇవి మనకు రెండు కూడా ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్. అదేవిధంగా తెలుగువారి చరిత్ర ఏర్పాటు వాదం పైన పుస్తకం రావడం జరిగింది. ఎందుకంటే ఈ పుస్తకాన్ని రాసింది ఆంధ్ర వాళ్ళు. సో ఒకవైపు ఏర్పాటు వాదం పైన రాసినటువంటి పుస్తకం ఇది, దగ్గుపాటి వెంకటేశ్వరరావు. ఈ దగ్గుపాటి వెంకటేశ్వరరావు రాసినటువంటి పుస్తకం వెనుకున్నటువంటి ముఖ చిత్రం మీరు చూడొచ్చు. శ్రీకాంతాచారి తెలంగాణ కొరకు ఆత్మార్పణం చేసుకోవడం జరిగింది. సో తెలుగువారి చరిత్ర వేర్పాటువాదం అనే పుస్తకంతో దగ్గుపాటి వెంకటేశ్వరరావు ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఇందులో వాస్తవాలు రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని కొంచెం చదవడం జరిగింది. సో వాస్తవాలు ఉన్నాయి, రైట్. అదేవిధంగా మంచి పుస్తకం అండి, ఆల్రెడీ మనకి ఎగ్జామ్లో అడిగాడు. తెలంగాణ చరిత్ర అనే పుస్తకాన్ని రాసింది ఎవరు? ఈ తెలంగాణ చరిత్ర అనే పుస్తకాన్ని రాసింది నల్గొండ జిల్లాకు చెందినటువంటి సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. ఇతను రాసిన మరొక పుస్తకమే ముంగిలి అనే సంకలనాన్ని రాయడం జరిగింది. తెలంగాణ చరిత్ర ముంగిలి అనే రచనలు సుంకిరెడ్డి నారాయణ రెడ్డికి సంబంధించినటువంటి రచనలు ఇవి. ఈ పుస్తకాన్ని కూడా విడుదల చేసింది ఎవరంటే అప్పుడు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ విడుదల చేయడం జరిగింది. ఆ రోజు మార్కెట్లో బాగా సక్సెస్ అయినటువంటి పుస్తకం ఇది. తర్వాత దీన్ని రీప్రింట్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కసిరెడ్డి వెంకటరెడ్డి, కసిరెడ్డి రాసినటువంటి పుస్తకం నియంత నిజాం నిజ రూపం, మజ్లిస్ రజాకార్లు రేపిన మంటల్లో హైదరాబాద్ చరిత్ర అనే పుస్తకాన్ని రాసింది ఆచార్య కసిరెడ్డి రాసినటువంటి పుస్తకం ఇది. సో ఆనాడు ఎంతోమంది తమ ప్రాణత్యాగాలు చేశారు. నిజాంతో, నిజాం పోలీసులతో, రజాకార్లతో పోరాడినటువంటి భూమిపుత్రులకు అంకితం అనే టైటిల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆచార్య కసిరెడ్డి రాసినటువంటి పుస్తకం నియంత నిజాం నిజ రూపం అనే పుస్తకాన్ని మనం చూడొచ్చు. అదేవిధంగా మొట్టమొదటి బీసీ చైర్మన్గా ఉన్నటువంటి బిఎస్ రాములు, తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే బిఎస్ రాములు. అతను బీసీల పైన, తెలంగాణ సామాజిక ముఖ చిత్రం పైన అనేక కథలు రాయడం జరిగింది. సమగ్ర సామాజిక కథ అనే పుస్తకాన్ని రాసింది ఎవరంటే బిఎస్ రాములు, జగిత్యాల జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. 50 ఏళ్ళ తెలుగు కథ తీరుతెన్నులు అనే పుస్తకం అనేది రావడం జరిగింది. అంతేకాకుండా మనందరూ తెలుసు, ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి హాస్టల్లో తింటున్నటువంటి భోజనం, దానికి కారణం సోషల్ వెల్ఫేర్స్, సాంఘిక సంక్షేమ హాస్టళ్లను రూపొందించినటువంటి నిరుపేదల ఐఏఎస్ ఎస్ఆర్ శంకరన్. ఎస్ఆర్ శంకరన్ పైన వచ్చినటువంటి పుస్తకం నిరుపేదల ఐఏఎస్. అవునా? ఇతని పుణ్యమానే సోషల్ వెల్ఫేర్, సాంఘిక సంక్షేమ హాస్టళ్లను రూపొందించారు. గత పోటీ పరీక్షలో మనకేమడిగాను? ఫాదర్ ఆఫ్ గురుకుల అని ఎవరిని అంటారు? ఎస్ఆర్ శంకరన్. ఎస్ఆర్ శంకరన్. ఇది కూడా మనకు గత పోటీ పరీక్షలో వచ్చినటువంటి క్వశ్చన్. ఇది తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. తన జీవితం మొత్తం పేదల కొరకు, దళితుల కొరకే తన జీవితాన్ని అంకితం చేసి సొంత ఇల్లు కట్టుకోకుండా, ఎలాంటి అవార్డు తీసుకోకుండా పేద ప్రజల కోసమే, నిరుపేదల కోసమే పనిచేసిన ఐఏఎస్ ఎవరు? ఎస్ఆర్ శంకరన్. అదేవిధంగా మనందరూ తెలిసినటువంటి విషయమే, అవును, ఒకవైపు జై ఆంధ్ర, ఇంకోవైపు జై తెలంగాణ అనే పేరుతో చలసాని శ్రీనివాస్ రాసినటువంటి పుస్తకం ఇది. అవునా? చలసాని శ్రీనివాస్ రాసిన పుస్తకం జై ఆంధ్ర జై తెలంగాణ దగా పడింది ఆంధ్రులే అనే పేరుతో ఈ పుస్తకం రావడం జరిగింది. ఓకేనా అండి? ఈ పుస్తకం చదివితే మనకు విషయాలపైన అవగాహన అనేది వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఆలోచన, ఒక్కొక్క ఆథర్ ఒక్కొక్క రకంగా రాస్తారు. రైటా అండి? రాబందు వాలిన నేల, రాబందు వాలిన నేల ఈ పుస్తకాన్ని రాసింది నెల్లుట్ల వేణుగోపాల్. వరంగల్ జిల్లాకు చెందినటువంటి నెల్లుట్ల వేణుగోపాల్ రాసినటువంటి పుస్తకం రాబందు వాలిన నేల, రాబందు వాలిన నేల. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ నేపథ్యం పైన నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి పుస్తకం ఇది. నంబర్ ఆఫ్ బిట్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను టెస్ట్ సిరీస్లో యాడ్ చేస్తాను. ఆల్రెడీ మీకు చెప్పాను, కేవలం 25 రూపాయలకే TEST SERIES ఉంది. Don't waste this time. Telangana రాష్ట్ర ఉద్యమం అవతరణ, మలిదశ ఉద్యమం పైన వచ్చినటువంటి పుస్తకం ఇది. సిలివేరు మహేష్ రాసిన పుస్తకం. అంతేకాకుండా ఆంధ్రుల చరిత్ర అనే పుస్తకాన్ని బిఎస్ఎల్ హనుమంతరావు గారు రచించడం జరిగింది, ఆంధ్రుల చరిత్ర అనే పుస్తకాన్ని. అదేవిధంగా ఎవరైతే GROUP 1, 2, 3కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా కొనాల్సినటువంటి పుస్తకం అడపా సత్యనారాయణ, ధ్యానవల్లి సత్యనారాయణ రాసినటువంటి పుస్తకం. వీళ్ళిద్దరు కూడా తెలంగాణ ఉద్యమం పైన కీలక పాత్ర పోషించడం జరిగింది. సో వీళ్ళు సమగ్రంగా తెలంగాణ చరిత్ర తెలిసిన వారు. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, రాష్ట్ర అవతరణ ఉద్యమాలు, తెలంగాణ చరిత్ర, సంస్కృతి, రాష్ట్ర అవతరణ ఉద్యమాలు అనే పుస్తకం రాశాడు. This is the one of the best book అండి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి.
రైట్. ఇదే విధంగా తెలంగాణ సాహిత్యం పైన యూజీసీ వాళ్ళు విడుదల చేసినటువంటి పుస్తకం ఇది. తెలంగాణ సాహిత్యం పైన వచ్చినటువంటి పుస్తకం ఇది. అదేవిధంగా ఇక కొన్ని పుస్తకాలు ఉన్నాయి. బిఎస్ రాములు రాసిన పుస్తకాలు, అవునా? చికాగోలో నానమ్మ, తెలంగాణ కథకులు కథన రీతులు. మీరు చూస్తున్నటువంటి ఇమేజ్ బిఎస్ రాములు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మలిదశలో ఏర్పాటు చేయాలి అని భావించిన వ్యక్తి జగిత్యాలకు చెందినటువంటి బిఎస్ రాములు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి బీసీ కమిషన్ చైర్మన్. ఓకేనా అండి? అదేవిధంగా బెస్ట్ బుక్ అండి, సంస్కృతి సౌరభాలు అనే పుస్తకాన్ని నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ వాళ్ళు తీసుకొచ్చారు. తెలంగాణ కల్చర్కు సంబంధించినటువంటి పుస్తకం ఇది. అవునా? ఏమున్నాయి ఇందులో అంటే ఇక్కడ ఉన్నటువంటి బహురూపులు, గోండు దండారి, బోయల కథ, బైన్లోళ్ళు, కాటి కాపర్లు, అనేక విషయాలు ఇందులో ఉన్నాయి. మంచి పుస్తకం చూశాను నేను. ఓకేనా అండి? ఇవి కాకుండా అనేక పుస్తకాలు వచ్చినాయి. ఓకేనా అండి? నవ్యాంధ్రప్రదేశ్ అనే పుస్తకాన్ని ముప్పాల హనుమంతరావు రాయడం జరిగింది. ఓకేనా అండి? అంతేకాకుండా ఇవన్నీ నా లైబ్రరీలో ఉండేటటువంటి పుస్తకాలు, నాకంటూ ఒక లైబ్రరీ. ఓకేనా? తెలంగాణ బీసీ వాద సాహిత్యం అనే పుస్తకం రావడం జరిగింది. అట్టెం దత్తయ్య రాసినటువంటి పుస్తకం, కామారెడ్డి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. అంతేకాకుండా తెలంగాణ భగీరథుడు అనే పుస్తకం వచ్చింది, బిపి నరసింహులు గుప్తా రాసినటువంటి పుస్తకం. ఇవన్నీ చదవలేను కానీ ఎవరికొకరికి ఉపయోగపడుతున్న ఆలోచన. బతుకు పయనం, బతుకు పయనం అనే పుస్తకం రాసింది బిఎస్ రాములు. బతుకు పయనం అంటే పద్మశాల జీవితం పైన కావచ్చు బహుశా. ఓకేనా అండి? అభివృద్ధి విధ్వంసం, కె బాలగోపాల్ రాసినటువంటి పుస్తకం అభివృద్ధి విధ్వంసం అనే పుస్తకం. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్ 1, 2, 3కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కొరకు కేవలం 222 రూపాయలకే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలు వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవన్నీ కలిపి కేవలం 222 రూపాయలకే మన యాప్లో ఆఫర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా తరిమెల్ల నాగిరెడ్డి టిఎన్ఆర్, పోయినసారి గ్రూప్ 2 క్వశ్చన్ ఇది. టిఎన్ఆర్ అంటే అర్థం ఏంటండి? తరిమెల్ల నాగిరెడ్డి. ఈ తరిమెల్ల నాగిరెడ్డి రాసినటువంటి పుస్తకం ఏదైనా, తరిమెల్ల నాగిరెడ్డి జైల్లో ఉండి రాసినటువంటి పుస్తకం తాకట్టులో భారతదేశం అనే పుస్తకాన్ని రాసింది. ఇతనితో పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి డివి దేవులపల్లి వెంకటేశ్వరరావు. ఈ దేవులపల్లి వెంకటేశ్వరరావు రాసినటువంటి పుస్తకం, అవునా, భారత జనత ప్రజాతంత్ర విప్లవం, భారత జనత ప్రజాతంత్ర విప్లవం అనే పుస్తకాన్ని రాసింది దేవులపల్లి వెంకటేశ్వరరావు. మిర్యాలగూడ ఎంపీగా పనిచేసింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పనిచేసిండు. తరిమెల నాగిరెడ్డి తాకట్టులో భారతదేశం అనే పుస్తకాన్ని రాసిండు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు. ప్రజలకు కావాల్సిన చర్చలు చేయకుండా ఏం చేసిరు? అసెంబ్లీని బాతాఖాని చిట్చాట్కి అడ్డాగా మారుస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి తరిమెల నాగిరెడ్డి. ఆ తరిమెల నాగిరెడ్డి ట్రస్ట్ వాళ్ళు ముద్రించిన పుస్తకం రెండవ ప్రపంచ యుద్ధంలో రష్యా అనే పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ పుస్తకాన్ని రాసింది జగన్మోహన్ రావు, జగన్మోహన్ రావు. అదేవిధంగా భారత స్వతంత్ర సంగ్రామ చరిత్ర అనే పుస్తకాన్ని రాసింది మల్లెమాల, మల్లెమాల. ఇక నేను లాస్ట్ చెప్పబోయేటటువంటి పుస్తకాలు ఈ మధ్య కాలంలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు తెలంగాణ ఉద్యమం పైన పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. సో వీలైతే ఇది కొనుక్కునే ప్రయత్నం చేయండి. చాలా తక్కువ ఉంది, బిఏ వాళ్ళకు సిలబస్గా పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడేటటువంటి విషయాలు. ఇవన్నీ చదివి ఇందులో మనకు ఏది అవసరమైతే అది క్వశ్చన్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. So don't waste your time. సమయం చాలా తక్కువగా ఉంది. ఎవరైతే group 1, 2, 3, 4, JL, DL, Gurukula, constable, SI లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, ఈరోజు కూడా మనం పేపర్ చూసాం. ఈరోజు పేపర్ ఒకసారి చూస్తే, అవునా, గత ప్రభుత్వాలు వేసిన నోటిఫికేషన్ని భర్తీ చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తే, ఈరోజే ప్రభుత్వం ఏమని చెప్పిందంటే వితిన్ 2 మంత్స్లో 35,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. వితిన్ 2 మంత్స్లో 35,000 ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పి స్వయంగా ప్రభుత్వమే ప్రకటించింది. సో my dear friends, ఒక్కసారి అర్థం చేసుకోండి, అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటించను. ఉద్యోగ నియామక DSC group 1, 2, group 1, group 2, group 3 తదితర ఉద్యోగాలన్నీ కలిపి మరో 35,000 ఖాళీల భర్తీ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. ఇందుకు సంబంధించిన అన్ని చర్యలను ప్రభుత్వం తీసుకుంటుందని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. కాబట్టి వితిన్ 2 మంత్స్లో డిసెంబర్ 15, 16వ తారీఖు నాడు గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోతుంది. చాలామంది పిల్లలు ఫోన్ చేశారు, సార్ మేము నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ కావాలనుకుంటున్నాం. ఇప్పుడు ఇది చూసిన తర్వాత చాలామంది వాళ్ళ ఆలోచన మార్చుకున్నారు. సో నేను మీకు చెప్పేది ఒకటే, సో అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో ఉన్న క్లాసెస్ రాష్ట్రంలో ఏ యాప్లో లేవు, అది గుర్తుపెట్టుకోండి. So wish all the best, wish all success. Thank you.